తుమ్మలపెంట రోడ్డులో రైతులు పండించే పొలాలు, సాగు చేస్తున్న రొయ్యల గుంటలు, మామిడి తోటలపై కావలి ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి కన్నుపడిందని, 4,000 ఎకరాల్లో వ్యాపారం చేసేందుకు రంగం సిద్ధం చేసుకున్నాడని టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి బీద రవిచంద్ర సంచలన ఆరోపణలు చేశారు. కావలి మండలం తుమ్మలపెంటలో ఎన్నికల ప్రచారంలో భాగంగా రవిచంద్ర మాట్లాడారు. తుమ్మలపెంట టీడీపీ అడ్డా అన్నారు. తోడుగా జనసేన, బీజేపీ ఉన్నాయని, ఇక విజయానికి తిరుగులేదని జోస్యం చెప్పారు. నారా లోకేష్ బాబు మంత్రిగా తుమ్మలపెంటకు వచ్చినప్పుడు గ్రామస్తుల కోరిక మేరకు డబుల్ రోడ్డు మంజూరు చేశారన్నారు. ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి ఈ రోడ్డును వేయకుండా అడ్డుకున్నారన్నారు. 5 ఏళ్లుగా తుమ్మలపెంట ప్రాంత గ్రామాల వారు రోడ్డు కోసం ఎదురు చూస్తున్నారన్నారు. రోజూ 500 ట్రిప్పులు గ్రావెల్ తరలించుకుంటున్న ఎమ్మెల్యే 5 ట్రక్కుల మట్టి ఈ రోడ్డుపై వేయలేదని మండిపడ్డారు. రోడ్డు నిర్మాణానికి సుబ్బనాయుడు ఆధ్వర్యంలో టీడీపీ శ్రేణులు ఎన్నో పోరాటాలు చేసినా వైసీపీ ప్రభుత్వం పట్టించుకోలేదన్నారు. టీడీపీ 5 ఏళ్ల పాలనలో ఎవరైనా ఇబ్బంది పడ్డారా అని ప్రశ్నించారు. ఒక సమస్యపై తుమ్మలపెంట మత్స్యకార కాపులు ఎమ్మెల్యే దగ్గరికి వెళ్తే అవమానించిన ఘనత ఇంకా మరువలేదన్నారు. తుమ్మలపెంటలో భూముల జోలికి ఎవరైనా నాయకులు, అధికారులు వస్తే వారిని అక్కడే వేలాడదీస్తామని హెచ్చరించారు.
తుమ్మలపెంట అంటేనే తెలుగుదేశం అడ్డా. అందులో ఈ ఎన్నికల్లో తెలుగుదేశానికి తోడు జనసేన, బీజేపీ కూడా మనకి తోడైనాయి. ఎవరు ఎన్ని చెప్పినా 5 సంవత్సరాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండింది. మన గ్రామానికి లోకేష్ బాబు వచ్చాడు జన్మభూమి కార్యక్రమంలో. మీరందరూ కావలి నుంచి టూరిజం సెంటర్ దాకా డబల్ రోడ్డు కావాలన్నారు. లోకేష్ బాబు మంత్రిగా మనకి రోడ్డు శాంక్షన్ ఇస్తే 5 సంవత్సరాలు మీరు ఎదురు చూస్తున్నారు ఆ రోడ్డు కోసం. గ్రామస్తులు, మహిళలు, అక్కలు, చెల్లెళ్ళు, కాపులు, పెద్ద మనుషులు పోయి సుబ్బానాయుడు తోటే బురదలో కూర్చున్నా కూడా రోడ్డు అయినాయి. 3 సార్లు పోయారు. రోడ్డు మీద బస్సులు ఆపారు, లారీలు ఆపారు, ఆటోలు ఆపారు, మొత్తం అధికారులు వచ్చారు. కానీ ఎమ్మెల్యే రోజుకి 500 లారీలు గ్రావెలు మట్టి తోలుకుంటున్నాడు. కానీ 5 ట్రక్కులు మట్టి ఈ రోడ్డు మీద పరిస్థితి లేదు. ఎమ్మెల్యే చేసింది ఏంటంటే, ఎవరు ఎమ్మెల్యే ఉన్నా తెలుగుదేశం పార్టీ తరఫున వేణన్న ఎమ్మెల్యేగా ఉన్నాడు. ఇబ్బంది వచ్చింది, గ్రామస్తులకు ఇళ్ల స్థలాలు, పెళ్ళైన వాళ్ళు ఎక్కువ మంది అయ్యారు, స్థలాలు కావాలంటే ఫారెస్ట్ ఇబ్బంది ఉన్నా వేణన్న వచ్చి ఇక్కడ కూర్చొని స్థలాలు 7 ఎకరాలు పంచాడు. తెలుగుదేశం పార్టీ ఫారెస్ట్ లో ఏదైనా సమస్యలున్నా ఎక్కడైనా ఇబ్బంది వచ్చిందా? ఎక్కడైనా ఇబ్బంది వచ్చిందా? 5 సంవత్సరాల్లో, 5 సంవత్సరాలు, 5 సంవత్సరాలు వైఎస్ఆర్ ప్రభుత్వంలో గుడిసేస్తే కేసు, గుడిసేస్తే కేసు. ఎమ్మెల్యే దగ్గరికి కాపుల పెద్ద మనుషులు పోతే నువ్వు ఒక ఎమ్మెల్యేవని నీ దగ్గరకు వస్తే దేవస్థానంలో పడుకోమని చెప్పిన పనికి మాలినాడు ఎమ్మెల్యే ప్రతాప్ రెడ్డి. ఒక ఎమ్మెల్యే అంటే ఈ నియోజకవర్గానికి పెద్ద అని చెప్పి నీ దగ్గరకు వచ్చి మా గ్రామస్తులు, మా కాపులు, మా పెద్ద మనుషులు ఎవరు ఎమ్మెల్యే ఉన్నా ఏ పార్టీ ఉన్నా మత్స్యకార గ్రామాల్లో కాపులంటే వాళ్ళే రాజులు, వాళ్ళే మంత్రులు, వాళ్ళు ఏం చెప్తే అదే. ఇక్కడ నీ దగ్గరకు వస్తే, నువ్వు ఎమ్మెల్యేవని నీ దగ్గరకు వస్తే దేవస్థానం దగ్గర పడుకోమంటావా? దేవస్థానం దగ్గర మా వాళ్ళు పడుకోమనేది నిన్ను పండబెట్టి ఈడ్చుకొని ఎత్తుకొని పోతాం ప్రతాప్ రెడ్డి అని చెప్పి చెప్తున్నా. నీకు చేతనైతే చేయి, నీకు చేతనైతే చేయి, లేదంటే మూసుకొని గాని ఎక్కడ పడుకోవాల్సింది నువ్వా మాకు చెప్పేది. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాబోతుంది. కావ్య కృష్ణారెడ్డి గారు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని గెలిపించండి. మొట్టమొదట ఫారెస్ట్ సమస్య తీర్చే బాధ్యత మేము నలుగురం తీసుకుంటామని చెప్పి మీకు తెలియజేస్తున్నాం. ఈరోజు ఎమ్మెల్యే 40-50 సంవత్సరాలు మన గ్రామంలో ఉండే మన పొలాల మీద, మన రొయ్యల గుంటల మీద, మన ఏరుశనగ పండించే పంటల మీద, మన మామిడి తోటల మీద ఎమ్మెల్యే కన్ను పడింది. 4,000 ఎకరాలు, 4,000 ఎకరాలు ఎమ్మెల్యే వ్యాపారం చేయబోతున్నాడు. నేను ఒక్కటే చెప్తున్నా, ఎమ్మెల్యే మాట విని ఎవడైనా చేనేసినా ఏ అధికారి వచ్చినా ఎలాడదీస్తాం ఇక్కడని చెప్పి చెప్తున్నా మీకు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని చిత్తు చిత్తుగా ఓడించి భూస్థాపితం చేద్దాం.
అధపాతాళానికి తొక్కకపోతే నా పేరు పవన్ కళ్యాణే కాదు.
రాష్ట్ర భవిష్యత్తు విధాత శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, జనసేన అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారు 3వ తేదీ సాయంత్రం 5 గంటలకు సింహపురి గడ్డ మీద సింహ గర్జన చేస్తూ కేవీఆర్ పెట్రోల్ బంక్ వద్ద నుండి రోడ్ షో నిర్వహించనున్నారు. భారీ స్థాయిలో జరిగే ఈ రోడ్ షోను జయప్రదం చేసేందుకు టీడీపీ, జనసేన కార్యకర్తలు, అభిమానులు అశేషంగా తరలి రావాలని పిలుపునిస్తూ మీ నెల్లూరు రూరల్ నియోజకవర్గ టీడీపీ అభ్యర్థి శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి.